మైండ్, హ్యాండ్, బాడీ కోఆర్డినేషన్లో పనిచేసే యాక్టివిటీస్ మీరు నేర్పించండి. మీ పిల్లలు గొప్ప స్థితిలో ఉంటారు. వాళ్ళు ఇష్టమైన దాంట్లో పెంచారు. ఎంతోమంది ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు పెద్ద పోస్టుల్లో లేరా? ఏం చదువుకోనోడు రాజకీయ నాయకుడి కోట్లు సంపాదించటం లేదా? ఏమి చదువుకోని వాళ్ళు బజ్జీలు బిట్టోలు పెట్టుకొని, హోటల్స్ పెట్టుకొని, చాయ్ కొట్లు పెట్టుకొని బతకలేదా? ఐఐటీలు, ఐపీఎస్లు, డాక్టర్లు అయిన వాళ్ళే జీవితంలో బాగొచ్చినారా? మీ పిల్లల మీద ఒత్తిడి కలిగించకుండా వాళ్ళ ఇష్టానికి కూడా ప్రాధాన్యత ఇస్తూ వాడిలో ఏ టాలెంట్ ఉందో దానిని తల్లి తండ్రి ప్రోత్సహించాలి. ఆర్టులో అయితే ఆర్ట్, సంగీతం అయితే సంగీతము, నృత్యం అయితే నృత్యం. వాడిలో ఒక స్పెషలైజేషన్తో వాడు పుట్టాడు. కానీ మీరు వాళ్ళని ఫ్రస్ట్రేషన్ చేసి మీ కోరికల ద్వారానే వాడు పెరగాలని ఒత్తిడిని వాళ్ళల్లో కలిగించడం మూలంగానే ఇది జరిగింది. ఇదే సత్యం.
అమ్మ, మీరు క్లియర్గా చెప్పారు. నిజంగానే ఇప్పుడున్న పేరెంట్స్ అయితే రియల్లీ అలానే ఉంటున్నారు కొంతమంది, ఒక అరవై శాతం మనం వేసుకోవచ్చు. అయితే పిల్లలకి మీరు అన్నట్టు చిన్ననాటి నుంచి కూడాను ప్రకృతితో ఎలా కనెక్ట్ చేస్తే వాళ్ళు శుద్ధంగా ఉంటారు, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి అని చెప్తే వాళ్ళతో వాళ్ళని.
అమ్మా నాన్న కొన్ని గంటలన్నా ఏ ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినా, ఏ ఉద్యోగం చేసినా రోజు గంట రెండు గంటలన్నా పసిపిల్లోడు ఏడుస్తున్నారు, వాళ్ళ అన్నాలు తినటం లేదు. ఎందుకు? అమ్మా నాన్న తనతో అటాచ్మెంట్ కలగాలి. అన్నం తిననని మొండి చేసి గంట తింటున్నాడు అంటే వాడికి అమ్మా నాన్న ప్రేమ లేదు కాబట్టి, అన్నం పెట్టే టైంలో వస్తారు కాబట్టి వాడిని సతాయిస్తున్నాడు. కాబట్టి ఒక రెండు గంటలు పిల్లలతో గడపండి. ఒక గంట ఇరవై నిమిషాలన్నా గార్డెన్కి తీసుకెళ్ళండి, గ్రీనరీలో ఉండడం ఏర్పాటు చేయండి. నీటితో ఆడుకుని వాళ్ళతో పాటు నీళ్లతో మీరు ఆడుకోండి. ఈ ప్రకృతిలో ఉండే గ్రీనరీలోకి తీసుకెళ్ళడము, ఆకాశంలోకి తీసుకెళ్ళడము, పిక్నిక్లకు తీసుకెళ్ళడం, పిల్లలతో గడపండి. రోజు ఒక ఒక టైంలో ఒక మెడిటేషన్ లాంటిది పెట్టి బ్రీతింగ్ తీసుకోవడము, వదిలిపెట్టడము పిల్లలకు నేర్పించండి. అనులోమ విలోమం ఏదైతే చేస్తారో ప్రజెంట్లో ఉండడానికి మనసు అలవాటు పడుతుంది. కాబట్టి తల్లి తండ్రి మీరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నట్టుగా టీవీలో పెట్టుకొని మీరు చేస్తూ నటించినా పర్వాలేదు, మీకు ఇష్టం లేకపోయినా ఆ పిల్లలు దాన్ని చూసి నేర్చుకొని బ్రీతింగ్ ఎక్సర్సైజ్ నేర్చుకుంటే పిల్లలకు కడుపులో నొప్పి వచ్చినప్పుడు కుడిలు ముక్కులో నుంచి గాలి పీల్చి వదిలిపెడితే కడుపు నొప్పి, ఎసిడిటీ తగ్గిపోతుంది. తలనొప్పి, సైనసెస్ వచ్చినప్పుడు పిల్లలకు ఎడమ ముక్కులో నుంచి గాలిని పీల్చి వదిలిపెడితే సైనసెస్ హెడ్ఏక్ ఇమీడియట్గా తగ్గిపోతుంది. కాబట్టి మనసు కేంద్రీకరించాలంటే బ్రీతింగ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ క్రియను, శ్వాసను గమనించడము, ప్రకృతిలో గడపడము, నీటిలో గడపడం, సాత్వికమైన ఆహారము మీ పిల్లలకి ఇవ్వండి. ఏదైతే ఇస్తున్నారో అది రా ఫుడ్ కాకుండా ఇస్తే వాళ్ళ జీవితంలో పిల్లలు కలిగి వాళ్ళ జీవితంలో చక్కగా ఎదుగుతారు. కోపము, ఎమోషనల్ వచ్చే ఫుడ్డే మీరు ఇచ్చారనుకుంటే వాళ్లకు కోపము, ఎమోషనలే ఎక్కువ అవుతుంది. ఇదే రహస్యం.